హాయ్ పిల్లలు, గుడ్ మార్నింగ్ పిల్లలు. ఈరోజు మనము పడవ బొమ్మకు రంగులు వేయడం చూసారా పిల్లలు? పడవను చూసారా? కనిపిస్తా ఉందా మీకు? కనిపిస్తా ఉందా నాన్న? నాన్న మీకు పడవలు ఎక్కడ చూసారు మీరు? సుష్మా ఎక్కడ చూసారు? అడవిలో లేవు. ఒక నిమిషం వినండి. పడవలు మూడు రకాలు పిల్లలు. మనకు సముద్రం ఉంది తెలుసా? సముద్రముని ఇంగ్లీష్లో సీ అంటాం. ఏమంటాము? ఏమంటాము? సముద్రంలో నీళ్లు ఎక్కువగా ప్రవహిస్తూ ఉంటాయి. మనకు చిన్న చిన్న గుంతల్లో నీళ్లు చేరతాయి, తర్వాత చెరువుల్లో నీరు చేరతాయి. ఆ తర్వాత వచ్చి నదిని ఇంగ్లీష్లో రివర్ అంటాం. ఏమంటాము? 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 నీళ్ళన్నీ మనకు వర్షం వచ్చినప్పుడు వచ్చి నీళ్ళన్నీ గుంతలు గుంతల్లోకి వెళ్తాయి కదా. గుంతల్లో నుంచి బాయిల్లోకి, తర్వాత వచ్చి నదు చెరువుల్లోకి వెళ్తాయి. చెరువులంతా ఎక్కువైపోయినప్పుడు పెద్దగా నదుల్లోకి వెళ్ళిపోతాయి. నదుల్లోకి అంతా నీళ్ళు వెళ్ళిపోతే నదులన్నీ ఎక్కువైపోయినప్పుడు సముద్రము పెద్దగా ఉంటుంది. మన ఊరు కంటే, మన పలమనేరు కంటే, మన జిల్లా కంటే చాలా పెద్దది. ఏది? సముద్రం, సీ అంటారు. ఉండు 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 ఒక నిమిషం ఉండండి పిల్లలు. అప్పుడు మనకు ఇప్పుడు మనము రోడ్ల పైన నడుచుకొని వెళ్తాము, కార్లో వెళ్తాము, ఆటోల్లో వెళ్తాము. తర్వాత వచ్చి కార్లు, స్కూటర్లు, తర్వాత వచ్చి టెంపోలు, లారీలు, వీటితో మనం రోడ్ల మీద వెళ్తూ ఉంటాము. రైలు పట్టాల పైన రైలు వెళ్తుంది. అర్థమైందా పిల్లలు? గూడ్స్ బండ్లు వెళ్తాయి. వెళ్తాయి లేదా? అలాగే నీళ్ళల్లో ఎట్లా వెళ్తాము మనం? నీళ్ళల్లోకి మామూలుగా పోతే మునిగిపోతాం కదా సుష్మా, లక్కీ, కుశల్, మునిగిపోతాం కదా. కాబట్టి నీళ్ళల్లో కూడా వెళ్ళడానికి వాహనాలు అన్నమాట. అవి నీళ్ళల్లో పడవలు, స్టీమర్లు, షిప్పులు ఉంటాయన్నమాట. మనము ఎప్పుడైనా మనము మీరు ఎప్పుడైనా మీ అమ్మ మీ నాన్నలతో వెళ్ళి వెళ్ళండి ఎక్కడికైనా. చెన్నై వెళ్ళినారనుకోండి, తెలుసా మీకు మద్రాసు? అక్కడ పెద్ద సముద్రం ఉంది. అర్థమైందా? బంగాళాఖాతం అనే సముద్రం ఉంది. అక్కడ మనం అక్కడికి వెళ్ళినప్పుడు ఆ స్టీమర్లు, పడవలు, బోట్లు ఉంటాయి. మనం వాళ్ళకి డబ్బులు కడితే, హేమశ్రీ, తేజు, అరవింద్, మనము వాళ్ళ దగ్గర టికెట్ తీసుకోవాలి. టికెట్ తీసుకుంటే వాళ్ళు మనల్ని బోట్లో కూర్చోబెట్టుకొని వాళ్ళు సముద్రం అక్కడ అంతా తిప్పుతారు. అప్పుడు మనము హ్యాపీగా మనము పడిపోకుండా వాళ్ళు కోటు కూడా వేస్తారు. ఒకవేళ మనం పడిపోతే, సహనా పడిపోతే ఆ మనకు కోట వేస్తారు కదా, ఆ కోటే మనల్ని పైకి లేపేస్తుంది అన్నమాట. మనం చనిపోము. కాబట్టి జాగ్రత్తగా ఆ కోట వేసుకోవడం వల్ల మనము ప్రాణాలు కాపాడుకోవచ్చు. అయిందా పిల్లలు? కాబట్టి మనము మీరు పడవలో వర్షం వచ్చినప్పుడు మనము పేపర్లతో కూడా మేము చిన్నప్పుడు చిన్న చిన్న పడవలు, కత్తిరి పడవ, మామూలు పడవ, ఇవన్నీ మేము చేసుకునేవాళ్ళం. మీకు కూడా మళ్ళీ నేను తర్వాత నేర్పిస్తాను. కాబట్టి ఇప్పుడు మీకు అర్థమైందా? ఈ పడవలు ఎక్కడ పోతాయి? నీళ్ళల్లో పోతాయా? సముద్రంలో పోతాయా? ఆ సముద్రంలో నీళ్ళల్లో వెళ్తాయి అన్నమాట. ఆ పిల్లలు ఈయన చూడండి, ఆ అందులో పిల్లలు పడవ చూడండి ఏడుంది కదా. ఈ పడవ బొమ్మని ఇప్పుడు మనం మీ మీకు ఇచ్చాం కదా బుక్కులు, ఈ బుక్కుల్లో రంగులు వేయాలి. మీరు సాయంత్రము ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా మీ అమ్మని అడిగి, మీ అన్న, మీ అక్క, మీ చెల్లెలు, తమ్ముడు ఉంటే వాళ్ళకు ఒకవేళ పడవలు వచ్చేమో పేపర్ తీసుకొని అది నేను చూపిస్తాను తర్వాత. సాయంత్రం కూడా మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత మీ అమ్మని మీ నాన్నని అడిగి ఈ యొక్క పడవ బొమ్మని తయారు చేసుకోవాలి పేపర్తో. అర్థమైందా? కాబట్టి పిల్లలు ఇప్పుడు మీరందరూ కూడా నేను ఇప్పుడు మీకు కలర్స్ క్రేయన్స్ ఇచ్చాం కదా, చూసుకోండి. రెడ్ బ్లూ ఇచ్చాం కదా, ఇచ్చినామా? అందరూ ఓపెన్ చేయండి పడవలు. చూడండి, ఇటు పట్టుకోండి గట్టిగా పెట్టుకోండి అన్న. తేజు ఇక్కడికి రా బంగారు, కూర్చో కూర్చో, మాట్లాడకూడదు, మాట్లాడొద్దు నాన్న. ఓపెన్ చేయండి నాన్న. పైన చూడండి, ఇక్కడ కలర్స్ ఉన్నాయి కదా, పైన రెడ్, ఇక్కడ బ్లూ. ఇప్పుడు దీనికి మాత్రమే రెడ్ నేను వేస్తాను, అట్లా వేయండి. ఆ వేయండి, వేయాలి. ఒళ్ళో పెట్టుకో, పెట్టుకో, ఒళ్ళు దగ్గరికి పెట్టుకో, ఇట్లే పట్టుకో. ఇక్కడ ఎక్కడ ఏది ఉంది బ్లూ చూడు, ఏదో చేది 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 చేది, దీనికి కొట్టు, కొట్టిందా పట్టుకో, కింద కింద బాగు చూపించమ్మా, కింద బ్లూ కొట్టు. అమ్మాయి వేసింది చూడండి, చూస్తున్నారా? ఈ విధంగా కరెక్ట్గా వెయ్యాలి. అందులో పక్కలంతా రాకూడదు. సహనా తీసుకో, బుక్ తీసుకో బంగారు, బుక్ తీసుకో. ఇక్కడ చూడండి పిల్లలు, ఇక్కడ ఇక్కడ పైన కూడా బ్లూనే. రుద్దమ్మా, రుద్ది ఇక్కడ ఇది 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 బ్లూ. రుద్దు, పట్టుకో. రుద్దుతున్నారా? వెరీ గుడ్ మా పిల్లలు, వెరీ వెరీ గుడ్. ఆ రుద్దుమా ఉదయ్, కింద చూడు. నేను చూపిస్తాను, నేను చూపిస్తున్నాను. ఇదే విధంగా రుద్దాలి. కనిపిస్తా ఉందా? ఎవరు మాట్లాడుతూ ఉండేది? ఎవరు? చూడండి, కనిపిస్తా ఉందా మీకు? నేను వేసినానా? వేసినానా నాన్న? చూడండి, ఈ విధంగా మీరు వెయ్యాలి. వేస్తున్నారా? దగ్గరకు దగ్గరకు రావాలి. దగ్గర ఓపెన్ చేయ ఓపెన్ చేసి చూపించండి. Very good girl, very very good girl.
ఆ, ఇటు పట్టుకో, ఇటు పట్టుకో. ఆ, ఇటు చూడు, ఇదో ఇది చూడు. ఆ, దీంతో దీంతో ఆ, అదే ఎత్తుకో. ఆ, ఆ, ఇది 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 చాలు నీకు. ఆ. ఆ, ఇట్లా దీన్ని రుద్దు, నేను ఇస్తాను, నేను ఇస్తాను, గుడ్ గర్ల్ కదా. ఆ, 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 ఆ. దీన్ని ఆ, ఇక్కడ రుద్దు, రెడ్ ఇక్కడ రుద్దు, ఇది చూడు. ఆ, అట్లే రుద్దాలి. వెరీ గుడ్. ఇప్పుడు మీకు ఆ వచ్చిందా పడవ బొమ్మ ఆకారం వచ్చిందేమో చూడండి. నాన్న చూడు, నువ్వు నువ్వు చూడు, నువ్వు చూడు, కింద చూడు, కింద చూడు, కింద చూడు. కింద బుక్ తీసుకో. అయిపోయిందా పిల్లలు? నాకు చూపించాలి. ఎవరెవరు? లక్కీ నువ్వు చూపించు, లక్కీ నువ్వు చూ. Very good. ఇక్కడ రుద్దు, ఇక్కడ ఇక్కడ రుద్దు. ఆ, రెడ్ రుద్దు, రుద్దు. ఆ, ఆ, పెట్టుకో, ఇట్లా పెట్టుకో, ఒళ్ళో ఒళ్ళో పెట్టుకో. వెరీ గుడ్, ఇటు పెట్టుకో. రుద్దాలి, నేను చూడాలి కదా, చూడాలి కదా. ఆ, ఎక్కడ Sushma? Very good, very good girl. కాలు కింద పెట్టుకోవాలి. కుశాలు మాట్లాడద్దు నాన్న. వెరీ గుడ్, ఆకారం వచ్చేసింది కదా పడవ ఆకారము. ఏదో కుశాలు చూపించుమా. ఇటు పెట్టుకో, ఇటు పెట్టుకో, ఇటు పెట్టుకో మొహం. నీ ఒళ్ళే పెట్టుకో. Very good, very good Hemasri, very good girl, very good girl. Lucky very good girl. ఎవరెవరు అయిపోయిందా? వెరీ గుడ్ పిల్లలు, చాలా బాగా వేశారు, బాగా కలర్స్ కూడా కరెక్ట్గా వేశారు.